ఈ ముఖ్యంగా ఈ సెక్స్ విషయాలు, శృంగారం విషయాలలో ఏం చేయడానికి ఉండదు. సో ఎటువంటి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఈరోజు మనం ED అంటే erectile dysfunction అనేది దాని గురించి మనం మాట్లాడుకుందాం. ED పునరుత్పత్తి అనేది ప్రతి జీవికి, భూమిపైన ఉండే ప్రతి జీవికి కూడా ఇంపార్టెంట్, అలాగే మనుషులకు కూడా ఇంపార్టెంట్. సో ED అనేది ఎవరి ప్రాబ్లం? జనరల్గా మగవాళ్ళలో వచ్చే ప్రాబ్లం ఇది. erectile dysfunction అనే దానికి కారణాలు వచ్చే ప్రాబ్లం ఇది. అలా ఉంటాయి ప్రతిదీ, ఇవన్నీ తెలుసుకొని మీ జీవితం ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ erectile dysfunction కారణాలు అనుకుంటే మనము ఇది మన ఒబేసిటీ, లా ఉండే వాళ్ళలో ప్రాబ్లం వస్తుంది. తర్వాత హార్మోన్స్ 50 ఏళ్ళు దాటిన వాళ్ళలో హార్మోన్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇంకా కొంతమందిలో 35-40 ఇయర్స్కే ప్రాబ్లం వస్తుంటుంది. ఎందుకంటే దానికి కారణం బిజీ బిజీ లైఫ్, దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. ఎంతసేపు ఇట్లా ఏదైనా ఇష్యూస్ కావచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, ఆర్థిక భారాలు, ఇలాంటివన్నీ కూడా మనిషిని ఒత్తిడికి గురి చేస్తాయి. ఎక్కువ ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు కూడా ఆసక్తి అనేది తగ్గిపోతుంది. ఆసక్తి లేకుండా ఈ ముఖ్యంగా ఈ సెక్స్ విషయాలు, శృంగారం విషయాలలో ఏం చేయడానికి ఉండదు. సో ఎటువంటి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఒకరి మీద ఒకరు అరుచుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ చేసుకుని మనస్పర్ధలు పెంచుకోవడం వలన గ్యాప్ పెరుగుతుంది. ఆ గ్యాప్ పెరిగినప్పుడు ఆసక్తి తగ్గుతుంది. దానిపైన వచ్చే రిఫ్లెక్ట్, సెకండ్ ఎఫెక్ట్ వచ్చేసి హార్మోన్స్ మీద ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో మనిషి, వారిలో కావాల్సిన హార్మోన్స్ అన్నీ కూడా కరెక్ట్గా రిలీజ్ అవుతుంటాయి. ఎప్పుడైతే సంతోషం ఉండదో ఇంట్లో, అప్పుడు కావాల్సినవి తక్కువ అయిపోతాయి, అనవసరమైన ఎక్కువైపోతాయి. అంటే స్ట్రెస్కి సంబంధించిన హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతుంటాయి. దానివల్ల ఇంకా ప్రాబ్లం వస్తుంది. మరి అంగ సమస్యలు, అంగస్తంభన సమస్య అంటారు దీన్ని. దాంట్లో ఒక్కోసారి ఇన్ఫెక్షన్స్ ఉండడము, వేరే జబ్బులు ఉండడం వల్ల, డయాబెటీస్, బీపీ ఇలాంటివి ఉండే వాళ్ళలో కూడా ఈ అంగస్తంభన సమస్యలు అనేవి కామన్గా వస్తుంటాయి. సో మరి ఈ జనరేషన్లో 30-40 ఏళ్ళకి బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి. ఎందుకంటే సరైన వ్యాయామం లేదు, సరైన ఆహార నియమాలు లేవు. ఏది పడితే అది ఎప్పుడు పడితే అప్పుడు తినడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. సో ఇవన్నీ కూడా కారణాలు. తర్వాత సర్జికల్గా ఏమైనా ఉన్నా కూడా ఒక్కోసారి యూరినరీ ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే ప్రోస్టేట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆపరేషన్ చేస్తారు. అలాంటప్పుడు కూడా ఇలా ED అంటే erectile dysfunction వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కారణాలు. ఇవన్నిటితో పాటు కొన్ని సైకలాజికల్ ప్రాబ్లం, ఎప్పుడన్నా ఒకసారి వీక్నెస్ వచ్చి చక్కగా పర్ఫార్మెన్స్ చేయలేకపోతే అది మైండ్లో ఉండిపోతుంది. అంటే ఎదుటి వాళ్ళు కూడా సపోజ్ భార్య కంప్లైంట్ చేయకూడదు, ఎట్లుంది అట్లుందంటే అది నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది. దానివల్ల కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ అదే మైండ్లోకి వస్తుంది. సో చేసే పనిపైన భయం అనేది ఏర్పడుతుంది. అంటే చేయగలనా ఒక నెగటివ్ థాట్ అనమాట, అంతే, భయం కాదు, నెగటివ్ థాట్. ఆ నెగటివ్ థాట్ పెరిగి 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 అది ఇంకా దూరం అయిపోతుంది. కాబట్టి ఒకరికొకరు కోఆపరేషన్ అనేది దీంట్లో చాలా ఇంపార్టెంట్. ఒకసారి అంటే రెండు రెండు లేదా మూడోసారి అయినా నార్మల్ అయిపోతుంది. ఇన్ కేస్ ఏమైనా జబ్బులు ఉంటే క్రానిక్, డయాబెటీస్ కానీ, తర్వాత బీపీ కానీ, ఇంకా ఏమైనా సమస్యలు, మందులు ఏమైనా వాడుతున్న పెయిన్ కిల్లర్స్ కానీ, ఇట్లాంటివి ఏమైనా తీసుకున్నప్పుడు దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా కూడా కొంత ప్రభావం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం చెప్పుకునే మేనేజ్మెంట్ పార్ట్. వెయిట్ తగ్గాలి ఫస్ట్. ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఈ శృంగార పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంటుంది. దీనికి ఇంకో కారణం కూడా ఉంది, చాలామందికి తెలియదు ఈ విషయం. ఎందుకంటే వెయిట్ పెరిగినప్పుడు మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళు కూడా సెక్స్ పర్ఫార్మెన్స్ చేయలేరు. ఎందుకంటే మెయిన్ సెక్స్ పైన కాకుండా నొప్పి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు. సో దాని మీద చేసే పని మీద శ్రద్ధ ఉండదు, దాని మీద నెగటివ్ ఇంపాక్ట్ పడుతుంది, వద్దు అనే ఫీలింగ్ వస్తుంది. అలాంటప్పుడు ముందుకు వెళ్ళలేరు కదా, అదొక రీజన్. సో ఎందుకు వెయిట్ ఉండే వాళ్ళలో ఉంటుందంటే ఇది మెయిన్ లాజిక్. సో ఇలాంటి సమస్యలు తెలుసుకొని ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కన్సల్ట్ అయితే మీ సమస్యలన్నీ ఫినిష్ అయిపోతాయి. ఇప్పుడు మనము హోమియోపతిలో ED అంటే erectile dysfunction ఏ విధంగా సాల్వ్ చేయొచ్చు దాన్ని మనం తీసుకుంటే, ఇంతకుముందు మనం చెప్పినట్లుగా అది ఒబేసిటీ, లావు ఎక్కువగా ఉన్నాడా, స్మోకింగ్, ఆల్కహాల్ అలవాటు ఉందా, దేనివల్ల ప్రాబ్లం వచ్చింది, తర్వాత ఈ ప్రోస్టేట్ ఏమైనా ఆపరేషన్ జరిగిందా, ఇట్లాంటివన్నీ కేసు తీసుకొని మొత్తం డీటెయిల్స్ తీసుకొని మందులు ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతిలో ఇవన్నీ అనలైజ్ చేసి ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఇవన్నీ అడుగుతాడు. ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇవన్నీ ఏం అడగడు, ఏం ప్రాబ్లం, ఓకే 4-5 మందులు ఇచ్చేసి పంపిస్తారు. దాంతో ప్రాబ్లం సాల్వ్ కాదు. ఒకవేళ వస్తే గుడ్ డేట్గా ఒక 10% రిజల్ట్ వస్తే రావచ్చు, కానీ అంత మాత్రాన హోమియోపతిలో లేవని చెప్పుకోకూడదు. ఎందుకంటే అనుభవమైన డాక్టర్ అయితే దాన్ని కరెక్ట్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో హోమియోపతిలో సింపుల్గా మీ ఐడియా కోసం చెప్తాను నేను. ఇవి అనుభవమైన డాక్టర్ మీ కేసు తీసుకున్న తర్వాతనే మందులు ఇవ్వడం కరెక్ట్ అనమాట. మీ నాలెడ్జ్ కోసం కొన్ని మందులు చెప్తాను నేను. ఒకటి డామియానా, లైకోపోడియం, తర్వాత వచ్చేసి ఇంకా ఆగ్నస్ కాస్టస్, యాసిడ్ ఫాస్, ఇలాంటివి చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి. కాబట్టి మీరు ఈ నాలెడ్జ్ ఇదే కాకుండా ఇలాంటి మందులు ఏ పొటెన్షియల్ ఇవ్వాలా, ఎప్పుడెప్పుడు వాడాలా ఏందనేది మీరు డాక్టర్ సంప్రదించి మీరు వాడుకోవచ్చు. నమస్తే.